ఓం నమ శివాయ. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలలో యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే మేల్కొంటాడని పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయండి. అలాంటి అద్భుతమైన కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మనం చేసే దీపారాధన కానీ, పూజ కానీ, నది స్నానం కానీ, దానం కానీ, జపాలు కానీ ఏవైనా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తాయి అంటారు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని, శివయ్యని కొలుచుకుంటే మన ఇంట్లోని ఎలాంటి వాటికి కూడా లోటు లేకుండా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగుతామని పెద్దలు అలానే పండితులు చెప్తూ ఉంటారు. అయితే ఈ 2025 సంవత్సరంలో కార్తీక శుద్ధ ఏకాదశి ఏ రోజు చేసుకోవాలి, పాటించవలసిన నియమాలేంటి, ముఖ్యంగా ఉపవాసం ఎలా ఉండాలి, ఆడవాళ్ళు ఉపవాసం ఎలా ఉండాలి, మగవాళ్ళు ఉపవాసం ఎలా ఉండాలి, అలానే ఈ కొబ్బరి దీపం ఏ రోజున వెలిగించుకోవాలి, ఇలా అన్ని విషయాల్ని కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రబోధ ఏకాదశి, బృందావన ఏకాదశి అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారండి. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే మేల్కొంటాడని పురాణాలు చెప్తూ ఉంటాయి. కార్తీక శుద్ధ ఏకాదశికే బోధన ఏకాదశి, దేవప్రబోధిని ఏకాదశి, ఉద్దాన ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. తొలి ఏకాదశి రోజున శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజునే యోగ నిద్ర నుండి మేల్కొనే రోజు కాబట్టి ఇది ఉద్దాన ఏకాదశి అయ్యింది. దీనినే హరిబోధిని ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు. తొలి ఏకాదశి నాడు ప్రారంభమైన చాతుర్మాస్య వ్రతం కూడా ఈ ఏకాదశితో ముగుస్తుందండి. ఇంతటి పరమ పవిత్రమైన కార్తీక శుద్ధ ఏకాదశి ఈ 2025 సంవత్సరంలో నవంబర్ 1వ తేదీ శనివారం నాడు వచ్చిందండి. శనివారం ప్లస్ ఏకాదశి చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. అలాంటిది ఈ 2025 సంవత్సరంలోని కార్తీక మాసం, శనివారం ప్లస్ ఏకాదశి మూడు కూడా కలిపి రావడం అనేది నిజంగా మనందరం చేసుకున్న అదృష్టం. ఈ రోజున విశేషంగా శివకేశవుల్ని ఇద్దరినీ కూడా ఆరాధిస్తే చాలా మంచిదండి. మనం ఏం చేసినా చేయకపోయినా కూడా గుడికి వెళ్ళైనా కూడా ఒక చిన్న దీపారాధన చేసొస్తే అత్యద్భుతమైన ఫలితాలను అయితే చూడొచ్చు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్తాను. పూర్తి పూజా విధానంతో పాటు అసలు కార్తీక శుద్ధ ఏకాదశి పూజని ఉపవాసం, జాగరణ లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవచ్చు, కంప్లీట్గా ఏకాదశి ప్లస్ ద్వాదశి వ్రతాన్ని పూర్తిగా ఎలా చేసుకోవచ్చు, ఈ రెండు విషయాల్ని కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ముందుగా వచ్చేసి మాకు ఆరోగ్యరీత్యా మాకు కుదరదు, లేదా జాబ్ పర్పస్ మీద కుదరదు, లేదా ఇతరితర కారణాల వల్ల నేను ఈ సంవత్సరం ఈ పూజ చేసుకోలేకపోతున్నాను, సింపుల్గా చేసుకునేలాగా ఏదైనా ఉంది అని అనుకుంటే కనుక ఏం లేదండి. పూర్తి పూజ చేయలేకపోయినా కూడా కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. దగ్గరలో నది ఉంటే నది స్నానం చేసి గంగమ్మకు పసుపు కుంకుమ సమర్పించి ఒక చిన్న దీపారాధన చేసి పటిక బెల్లం ఏదైనా నైవేద్యం పెట్టి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా వచ్చి దగ్గరలో ఉండే శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి అక్కడ కూడా పూజల్లో పాల్గొని దీపారాధన చేసేస్తే సరిపోతుంది. మనం కార్తీక శుద్ధ ఏకాదశి పూజ చేసినంత పుణ్య ఫలితం దొరుకుతుంది. ఆ రోజంతా పూజ మనం జాగరణ, ఉపవాసం ఏమీ చేయలేకపోయినా కూడా పూర్తిగా కూడా శివకేశవుల యొక్క నామస్మరణతో ఉంటే సరిపోతుందండి. కార్తీక శుద్ధ ఏకాదశి ద్వాదశి పూజ చేసినంత పుణ్య ఫలితం దొరుకుతుంది వీలు కాని పక్షంలో. అలానే వీలైన వాళ్ళైతే మాత్రం ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజను చేసుకోండి, చాలా మంచిది. జీవితంలో ఎన్నో మార్పులను మనం చూస్తాము. మనం ఒక్కసారి శివయ్యకి కనెక్ట్ అయితే మన జీవితంలో వచ్చిన మార్పుల్ని ఖచ్చితంగా ఎవరైనా చూసి తీరాల్సిందేనండి. మనకి అన్ని విధాలుగా సౌకర్యంగా ఉంది, మనం చేసుకోగలము పూజను అనుకునే వాళ్ళు మాత్రం ఇప్పుడు నేను చెప్పిన పూజా పద్ధతిని అయితే ఫాలో అవ్వండి. చాలా మంచి ఫలితాలను అయితే చూడొచ్చు. అయితే మీకు ఒక డౌట్ ఉండొచ్చు, ఈ పూజ ఇలా చేస్తేనే మంచి ఫలితం ఉంటుందా, మీరు ముందు చెప్పినట్లు దీపారాధన చేసేసి గుడికెళ్ళి వచ్చేస్తే మనకి ఫలితం రాదని అనుకుంటే పొరపాటేనండి. ఏది చేసినా చెయ్యకపోయినా శివనామస్మరణలో ఉంటే కూడా సరిపోతుంది, ఫలితం అలానే ఉంటుంది. ఇదంతా కూడా మన తృప్తి కోసం, అలానే మన పురాణాలు, మన ఇతిహాసాలు, పెద్దలు పండితులు పెట్టిన ప్రతిదీ కూడా మనం ఫాలో అవ్వడం వల్ల మన శరీరంలో ఎన్నో మార్పులు వస్తాయి, మన వాతావరణంలో కూడా ఎన్నో మార్పులు వస్తాయి. కాబట్టి అది మనందరికీ మంచిది కాబట్టి ఈ పూజలు అన్నీ కూడా పెట్టారండి. వీలైన వాళ్ళు వీలైనట్లుగా చేసుకుంటారని ఈ పూజా పద్ధతిని అంతా కూడా చెప్తున్నాను. అయితే కార్తీక శుద్ధ ఏకాదశి పూజ చేసుకునే వాళ్ళు కార్తీక ద్వాదశి అంటే క్షీరాబ్ది ద్వాదశి అంటారు కదా, క్షీరాబ్ది ద్వాదశిని కూడా చేసుకుంటే మంచిదండి. క్షీరాబ్ది ద్వాదశి పూజా విధానాన్ని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ముందుగా కార్తీక శుద్ధ ఏకాదశి పూజ చేయాలనుకునే వాళ్ళు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. మీకు దగ్గరలో నది ఉంటే నది స్నానం చేయండి, చాలా మంచిది. లేదా బావి దగ్గర అయినా కూడా చన్నీటి స్నానం చేస్తే చాలా మంచిది. లేదు అనుకుంటే ఇంట్లోనే మనం గంగమ్మను తలుచుకొని చక్కగా స్నానం చేసేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని సంప్రదాయమైన దుస్తులు ధరించి ఇంట్లోనే దీపారాధన చేసుకోవాలి. అలానే బ్రహ్మముహూర్తంలోని కార్తీక శుద్ధ ఏకాదశి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఒక పీటని ఏర్పాటు చేసుకొని ఆ పీట మీద చక్కగా ఒక వస్త్రాన్ని పరిచి శివకేశవుల యొక్క పటాన్ని పెట్టుకోవాలండి. అలానే మీరు కావాలి అనుకుంటే కృష్ణయ్య పటం కూడా పెట్టుకోవచ్చు, కృష్ణయ్య విగ్రహం కూడా పెట్టుకోవచ్చు.
శివకేశవుల యొక్క పటానికి గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా పువ్వులతోని, అలానే తులసి దళాలతోని, మారేడు దళాలతోని అలంకరణ చేసుకోవాలి. అలానే ఈరోజు ప్రత్యేకంగా ఏకాదశి రోజు పిండి ప్రమిదతోని దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. అలానే మొదటి సోమవారం కొబ్బరి దీపారాధన పెట్టాలి, రెండో సోమవారం కొబ్బరి దీపారాధన పెట్టాలని అనేక విషయాలు ఇప్పుడున్న ఈ సోషల్ మీడియాలో చెప్తున్నారు. కానీ నాకు తెలిసినంత వరకు కూడా కొబ్బరి దీపం ఎప్పుడైనా పెట్టొచ్చండి. ఈ రోజు ఆ రోజు అని లేదు, కార్తీక మాసంలోనే వెలిగించాలని లేదు. ఎప్పుడైనా కూడా మనం కొబ్బరి దీపారాధన అనేది చేసుకోవచ్చు. ముఖ్యంగా కార్తీక శుద్ధ ఏకాదశి రోజు కొబ్బరి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. కొబ్బరి దీపారాధన కోసం కూడా మనం కొత్త కొబ్బరికాయని తెచ్చుకొని చక్కగా రౌండ్గా ఉన్నది చూసుకొని, నేను వీడియోలో చూపించాను కదా ఒక ప్లేటు, అలాంటి వాటితోని కొట్టుకుంటే చక్కగా మధ్యలోకి పగులుతుందండి. అలా పగిలిన దానికి గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని అందులో స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, లేదా ఆవు నెయ్యి కానీ, ఈ మూడిట్లో ఏదో ఒక్కటి మాత్రమే వేసుకొని దీపారాధనకైతే సిద్ధం చేసుకోవాలి. అలానే పిండి ప్రమిదల్ని, ఉసిరి దీపాలని కూడా ఈరోజు వెలిగించుకుంటే చాలా మంచిది. ఉసిరి దీపాలని, పిండి దీపాలను కూడా సిద్ధం చేసుకొని చక్కగా ఏకహారతితోని మొదటిగా దీపారాధన అయితే చేసేసుకోవాలి. దీపారాధన చేసుకున్న తర్వాత దీపం దగ్గర కొన్ని అక్షింతలు వేసి ముందుగా దీపానికి చూసి దండం పెట్టుకొని ముందుగా వినాయక స్వామికి అయితే పూజన చేసుకోవాలండి. మనకి ఎలాంటి సంకల్పం అయితే మనం మనసులో అనుకుంటున్నామో ఆ సంకల్పాన్ని స్వామికి చెప్పుకొని వినాయకుడికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా సమర్పించుకొని తర్వాత శివకేశవులకు కూడా పూజను చేసుకోవాలి. ఈ పూజ మొత్తం కూడా ఉదయాన్నే కృత్తికా నక్షత్రం ఉండే సమయంలో చేసుకుంటే చాలా మంచిదండి. ఆ సమయంలో కార్తీక దామోదరికి పూజ చెందుతుంది, శివకేశవులకు కూడా పూజ చెందుతుంది కాబట్టి చేసుకోవచ్చు. ఒకవేళ ఉదయం కుదరలేని వాళ్ళు సాయంత్రం ప్రదోష కాలంలో కూడా ఈ పూజను చేసుకుంటే మంచిదన్నమాట. అలా పూజ అంతా అయిపోయిన తర్వాత శివకేశవులకు కూడా పూజను చేసుకోవాలండి. విష్ణు సహస్రనామాన్ని లేదా లలితా సహస్రనామాన్ని చదువుకోవాలి. అలానే లింగాష్టకాన్ని కానీ శివ పంచాక్షరి స్తోత్రాన్ని కానీ చదువుకుంటూ మారేడు దళాలతోని, తులసి దళాలతోని, పువ్వులతోని మనము శివకేశవులకి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మనస్ఫూర్తిగా మనం ఒక్క మారేడు దళాన్ని సమర్పించి మనము శివకేశవులను తలుచుకుని పూజ చేసుకున్నా కూడా సరిపోతుంది. అలా పూజ చేసుకున్న తర్వాత చక్కగా ఉసిరి దీపాలను కూడా వెలిగించుకొని ధూపం, దీపం, పూర్ణ ఫలమైన కొబ్బరికాయను నైవేద్యంగా పెడితే మంచిది. అలానే ఈరోజు పండ్లను కానీ ఆవు పాలను కానీ నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి. అలా నైవేద్యంగా అంతా పెట్టిన తర్వాత మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని, తండ్రి ఈ సంవత్సరం నాకు ఇంత చేసే ఓపికనిచ్చావు, వచ్చే ఏడాది కూడా ఇంతకింత కూడా బాగా చేసుకునేలా నాకు ఓపికనివ్వు తండ్రి, స్తోమతనివ్వు తండ్రి, అన్ని విధాలుగా సుఖాన్ని, సౌఖ్యాన్ని అందించు తండ్రి అని చెప్పి మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని రెండు చేతులు జోడించి రెండు మోకాలు వేసి శిరస్సు వంచి దండం పెట్టుకోవాలి. అలానే మంగళహారతి కూడా ఇచ్చి మనము ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఇంటి ముందు గుమ్మం దగ్గర కూడా అంటే మనకి ద్వారబంధం దగ్గర కూడా ధూపాన్ని వేసి ద్వారలక్ష్మికి కూడా చక్కగా దీపారాధన అనేది చేసుకోవాలి. ఆ తర్వాత దగ్గరలో ఉన్న శివాలయానికి కానీ వైష్ణవాలయానికి కానీ వెళ్ళి అక్కడ అభిషేకాలు నిర్వహించుకొని, అర్చనలు నిర్వహించుకొని వీలైనంత వరకు మనము జపం చేసుకోవడం లేదా భజనలు చేసుకోవడం అనేది చాలా మంచిదండి. పరులను దూషించకూడదు. పరుల పట్ల మనం ఉదార భావంతో ఉండాలి. ఎవరి కోసం కూడా ఏది కూడా తప్పుగా మాట్లాడుకోకుండా ఉంటే సరిపోతుంది. ఇలా రోజంతా కూడా ఏదైనా ఇలా మనము పూజకు సంబంధించిన వాటిలోని, దైవానికి సంబంధించిన వాటిలోని నిమగ్నమైపోయి మనం రోజంతా కూడా ఉండాలి. ఉపవాసం అంటేనే మనకు దైవానికి దగ్గర అవుతున్నట్లండి. అలా ఉపవాసం చేస్తూ చక్కగా పండ్లు కానీ లేదా పళ్ళ రసాలు కానీ తీసుకోవాలి. పొయ్యి మీద పెట్టినవి ఏమీ కూడా తీసుకోకుండా పండు కానీ పళ్ళ రసాలు కానీ తీసుకుంటూ ఉపవాసం అనేది ఉండాలి. అలానే సాయంత్రం కూడా యథావిధిగా మళ్ళీ మనం పూజను అంతటినీ కూడా చేసుకొని దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి ఆకాశ దీపం వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. అలానే రాత్రి కూడా 12 వరకు మేల్కొని ఉంటే చాలా మంచిదండి. అప్పటి వరకు ఏదైనా మంచి స్తోత్ర పారాయణాలు చదువుకుంటూ 12 వరకు మేల్కొని ఉండి ఏమీ తినకుండా అప్పుడు కూడా అల్పాహారంలాగా పండ్లు కానీ పండ్ల రసాన్ని కానీ తీసుకొని మనము చుక్కను చూసుకొని దండం పెట్టుకోవాలి. అలానే చంద్ర దర్శనం కూడా చేసుకొని దండం పెట్టుకోవాలండి. తులసమ్మ దగ్గర కూడా మనం దీపారాధన చేసుకోవాలి. ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత మంచిదన్నమాట. అలా మొత్తం అంతా అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే క్షీరాబ్ది ద్వాదశి రోజు ద్వాదశి గడియలు ఉంటుండగానే ఉదయాన్నే దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి అక్కడ మనం పంతులు గారు ఎవరైతే మనకి పండితులు ఉంటారో వాళ్ళకి స్వయంపాక దానం కానీ, దీపదానం కానీ లేదా సాలగ్రామ దానం కానీ చేసి ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు మీరు అల్పాహారాన్ని ఏదైనా తీసుకోవచ్చు. మరీ ఎక్కువగా తినకుండా కొంచెం ఉన్నంతలోనే తీసుకుంటే మంచిదండి. ముఖ్యంగా చెప్తున్నాను కదా, మగవాళ్ళు ఇదంతా కూడా చేసినా పర్వాలేదు కానీ ఆడవాళ్ళు మాత్రం గుర్తుపెట్టుకోండి, 2 రోజులకి అంటే 2 రాత్రులకు మించి ఉపవాసం చేయకూడదు. అలానే భర్త అనుమతి లేకుండా ఉపవాసం చేయకూడదు. పెళ్లి కాని పిల్లలుంటే తల్లిదండ్రి అనుమతి తీసుకోకుండా మనం ఏ పని కూడా చేయకూడదు. ఆడవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ నియమం అనేది పాటించుకోండి, చాలా మంచిది. అలా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంటికొచ్చి ఏదైనా మనం ఎవరికైనా ఒక ముత్తైదువుకు పిలిచి తాంబూలం ఇచ్చి మనం కూడా కొంచెం భుజించి సాయంత్రం క్షీరాబ్ది ద్వాదశి పూజని అంటే తులసి పూజని ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజని ఏ విధంగా చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను.
ఈ పీట అంతా కూడా తీసేసిన తర్వాత తులసి పూజనైతే చేసుకోవచ్చు. చాలా మంచిది తులసి పూజ చేసుకుంటే కూడా. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా మనం తులసి పూజను చేసుకుంటే మంచిదనమాట. పీట అంతా కూడా తీసేసి మొత్తం అంతా కూడా శుభ్రం చేసుకొని, ఇంట్లో దీపారాధన అంతా కూడా చేసుకొని, వీలైతే నది స్నానం మళ్ళీ చేసి క్షీరాబ్ద ద్వాదశి రోజు కూడా నది ఒడ్డున మనం దీపారాధన అంతా చేసి మీరు తులసి పూజనైతే చేసుకోవాలి. తులసి పూజ అంతా చేసుకున్న తర్వాత క్షీరాబ్ద ద్వాదశి, ఏకాదశి 2 రోజుల వ్రతం అప్పటికి పూర్తవుతుందండి. మీకు ఆ పూజా విధానాన్ని కంప్లీట్‌గా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. ఇంకా నేను ఈ వీడియోలోని ఏవైనా మిస్ చేసిన ఉంటే గనక నాకు కామెంట్స్‌లో అడగండి. నేను డెఫినిట్‌గా వీలైనంత వరకు మీ అందరితో కూడా నేను రిప్లైస్ ఇస్తాను. మీ అందరికీ నేను రిప్లైస్ ఇస్తూ ఉంటాను. అండ్ తులసి మొక్కని, ఉసిరి మొక్కని కంపల్సరీగా పెట్టుకోవాలంటే ఆ ఒక్క రోజుకైనా తెచ్చుకొని పెట్టుకోండి. చాలా మంచిది. నిజంగా ఇల్లు అంటారు కదా! 3 పువ్వులు 6 కాయల్లా వర్ధిల్లుతుందని. నిజంగా అలానే అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా చేసుకొని ఆ శివకేశవుల యొక్క ఆశీర్వాదం పొందుతారని కోరుకుంటున్నాను.